లో భాగంగా జీవ ప్రపంచ వైవిధ్యంలో మొక్కలు విజ్ఞానము వృక్షశాస్త్రము అనేటువంటి అంశం గురించి మనము తెలుసుకుందాం. ఇక్కడ మొక్కలు విజ్ఞానము వృక్షశాస్త్రము, ఇక్కడ ఆవిర్భావము, అభివృద్ధి, పరిధి, విభాగాలు వాటి గురించి మనం తెలుసుకోవాలి. జీవుల అధ్యయనం చేసే శాస్త్రాన్ని జీవశాస్త్రము అంటారు. గ్రీకు భాషలో బయోస్ అంటే జీవము, లోగోస్ అంటే చర్చ అని అర్థం. మానవుడు తన చుట్టూ జీవరాశులను పరిశీలించడం ప్రారంభించినప్పుడే జీవశాస్త్రానికి పునాది వేయడం జరిగిందని చెప్పవచ్చు. భూమి మీద ఉండే జీవుల పరిణామ కథయే జీవశాస్త్రం. జీవశాస్త్రం మిగతా శాస్త్రాల లాగానే వేగంగా అభివృద్ధి చెందుతుంది. గత 3 శతాబ్దాల్లో జీవశాస్త్ర పురోభివృద్ధి గడిచిన 20 శతాబ్దాల కంటే ఎంతో ఎక్కువని చెప్పడం అతిశయోక్తి కాదు. జీవ భౌతిక, జీవ రసాయనిక పద్ధతులు అయిన క్రోమటోగ్రఫీ, సెంట్రిఫ్యూగేషన్, ఎలక్ట్రోఫోరెసిస్, స్పెక్ట్రోస్కోపీ లాంటి ఎన్నో ఇతర వినూత్న పద్ధతులు ఆవిర్భవించడంతో ఈ అభివృద్ధి సాధ్యమైంది. నిజానికి మనము జీవశాస్త్రానికి సంబంధించిన స్వర్ణయుగంలో ఉన్నాము. ఇక్కడ ఈ అధ్యాయంలో వృక్షశాస్త్రము జీవశాస్త్రంలో ఒక నిర్దిష్టమైన విభాగంగా ఆవిర్భవించడము, దాని అభివృద్ధి పరిధి, వివిధ విభాగాలు విభజించడము లాంటి అంశాలు సంక్షిప్తంగా పొందుపరచడమైంది. ఆవిర్భావం. మొక్కలకు సంబంధించి జీవశాస్త్రాన్ని వృక్షశాస్త్రము అంటారు. గ్రీకు భాషలో బోస్ అనే పదానికి పశువులు, క్యాటిల్ అని, బుస్కెన్ అనే పదానికి పశువుల మేత అని అర్థం. కాలక్రమేణా బుస్కెన్ అనే పదము నుంచి బాటనే అనే పదం ఏర్పడింది. ఈరోజు బాటనీ అనే పదంగా వాడుకలో ఉంది. అభివృద్ధి. మానవుడు తన నిత్యావసరమైన ఆహారము, ఆవాసము, వస్త్రము, వివిధ ఔషధాల కోసం మొక్కల మీద ఆధారపడి నాటి నుంచి వాటిని పరిశీలించడం, అధ్యయనం చేయడం, మొక్కలను ఉపయోగించడం మొదలైనవి చెప్పవచ్చు. ఈ నిదర్శనలు ప్రాచీన కాలంలో క్రీస్తు శక ఆరంభానికి ముందే మొక్కలను ఆహారంగాను ఔషధాలుగా వాడటానికి విస్తృత సమాచారం సేకరించబడింది సూచిస్తున్నాయి. దీన్ని బట్టి వృక్షశాస్త్ర ప్రాచీన విజ్ఞాన శాస్త్రంలో ఒకటని చెప్పవచ్చు. క్రీస్తుకు పూర్వం 4000 సంవత్సరాల నాటికి ఈజిప్టు దేశస్థులు, అస్సిరియన్లు పైరు మొక్కలు, ఫలవృక్షాల గురించి సమాచారాన్ని చిత్రాల రూపంలో తెలియజేశారు. ఎవరు? ఈజిప్టు దేశస్థులు, అసిరియన్లు ఈ పైరు మొక్కలను చిత్రాల రూపంలోనే తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకు ఈ విధంగా తీసుకున్నప్పుడు వీటిలో వచ్చేసరికి ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి తీసుకుంటే హిరోగ్లాఫిక్ నమోదు చేశారు. క్రీస్తు పూర్వం 2500 సంవత్సరం నాటికి చైనీయులు మొక్కల సాగు గురించి తెలుసుకున్నారు. మన దేశంలో క్రీస్తుకు పూర్వం 2000 సంవత్సరంలో రచించబడిన అథర్వవేదంలో ఎన్నో మందు మొక్కలను వాటి ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. క్రీస్తుకు పూర్వం 1300 సంవత్సర కాలంలో పరాశరుడు రచించిన కృషి పరాశరం అనే అత్యంత ప్రాచీన గ్రంథము వ్యవసాయంతో పాటు కలుపు మొక్కలు ప్రస్తావన కూడా ఉంది. ఈయన రచించిన వృక్ష ఆయుర్వేదం అనే మరొక పుస్తకంలో ఎన్నో రకాల అడవుల గురించి, మొక్కలు బాహ్య అంతర్నిర్మాణ లక్షణాలు, ఔషధ మొక్కల గురించి వివరించడమైంది. వృక్షశాస్త్రము ఒక శాస్త్రంగా వృద్ధి చెందడానికి గ్రీకు తత్వవేత్తలైన సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్ కారకులు. వృక్షశాస్త్ర పితగా భావించిన థియోఫ్రాస్టస్ క్రీస్తుకు పూర్వము 340 సంవత్సరంలో రచించిన the history plantarum అనే గ్రంథంలో సుమారు 500 మొక్కలు బాహ్య అంతర్నిర్మాణ లక్షణాలు వివరించాడు. 16, 17వ శతాబ్దం నాటి పునర్జీవన కాలంలో అనగా హెర్బలిస్టుల యుగంలో సహజ ఆవరణంలో పెరుగుతున్న మొక్కలు ప్రయోగాత్మకమైన అధ్యయనం ప్రారంభమైంది. వారు ఔషధ మొక్కల గురించి హెర్బల్ అనే గ్రంథాలు వర్ణించారు. గాస్పర్డ్ బాహిన్ 6000 మొక్కలను 1623వ సంవత్సరంలో మొక్కలకు సంబంధించిన వర్ణన, గుర్తింపు, లక్షణాలు ప్రచురించి మొట్టమొదటిసారిగా ద్వినామినీకరణ విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఎవరు? గాస్పర్డ్ బాహిన్ అనేటువంటి ఆయన మొట్టమొదటిసారిగా మనకు ద్వినామినీకరణ అనే పదాన్ని ప్రవేశపెట్టాడు. రాబర్ట్ హుక్ కణాన్ని కనుగొనడము 1665లో ఇతడు మైక్రోగ్రఫీ అనే పుస్తకాన్ని ప్రచురించాడు. ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ 1670 సంవత్సరం మొట్టమొదటిగా బ్యాక్టీరియా కణాన్ని జీవస్థితిలో చూడటము. నెహీమియా గ్రూ, మార్సెల్లో మాల్పీజియన్ వృక్ష కణాల అంతర్నిర్మాణాన్ని వర్ణించడము. కమేరియన్స్ 1694లో మొక్కలలోని లైంగిక ప్రత్యుత్పత్తిని వర్ణించడం వల్ల 17వ శతాబ్దంలో వృక్షశాస్త్రము ఒక నిర్దిష్టమైన శాస్త్రముగా ఆవిర్భవించింది. ఇక్కడ 18వ శతాబ్దంలో వర్గీకరణ శాస్త్రము, వృక్ష శరీర ధర్మశాస్త్రాల్లో పురోగతి సాధించడం జరిగింది. స్వీడన్ దేశస్థుడైన కెరోలస్ వాన్ లినియస్ ద్వినామినీకరణ విధానాన్ని వాడుకలోకి తేవడమే కాకుండా లైంగిక వర్గీకరణ వ్యవస్థను కూడా ప్రతిపాదించాడు. ఇక్కడ మనకు ద్వినామినీకరణ అనేటువంటి పదాన్ని వాడుకలోకి తెచ్చినది కరోలస్ లినియస్ అనేటువంటి ఆయన. అంతేకాకుండా ఆయన లైంగిక వర్గీకరణ విధానాన్ని కూడా ప్రతిపాదించాడు. ఈ సమయంలో సమకాలిక వృక్ష శరీర ధర్మశాస్త్రజ్ఞులైన స్టీఫెన్ హెల్స్ మొదటిసారిగా వేరు పీడనం వల్ల దారునాళం ద్వారా నీటి ప్రసరణ జరుగుతుందని, జోసెఫ్ ప్రిస్టీ మొక్కలు ఆకుపచ్చ వాతావరణంలో విషపూరితమైన వాయువులు గ్రహించి స్వచ్ఛమైన వాయువును విడుదల చేస్తాయని కనుగొన్నాడు. 16వ శతాబ్దంలో వివిధ వృక్షశాస్త్ర శాఖల్లో గణనీయమైన అభివృద్ధి జరిగింది. జెకోస్లోవియా దేశానికి చెందిన గ్రెగర్ జోహన్ మెండెల్ బఠానీ మొక్కలపై జరిపిన సంకర ప్రయోగాలు జన్యుశాస్త్ర ఆరంభమైంది. ఇతను 1866లో అనువంశిక సూత్రాలను ప్రవేశపెట్టి జన్యుశాస్త్ర పితగా ప్రసిద్ధికెక్కారు. హెక్కెల్ లాంటి శాస్త్రజ్ఞులు ఆవరణ శాస్త్రానికి పునాదులు ప్రతిపాదించారు. చార్లెస్ డార్విన్ జీవపరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. బ్రూకర్ 1898లో ఈస్ట్ కణాల్లో జైమేజ్ అనే ఎంజైమ్ను కనుగొన్నాడు. 20 శతాబ్దంలో వృక్షశాస్త్రంలో వివిధ శాఖల్లో ముఖ్యమైన కణశాస్త్ర కణజీవ శాస్త్రంలో వేగంగా అభివృద్ధి కనిపించింది. హ్యూగో డెవ్రీస్ 1901లో మొక్కల్లో ఉత్పరివర్తనాలు, సటన్, బావేరిన్లు 1902 చే అనువంశికతలో క్రోమోజోమ్ల పాత్ర, వాట్సన్ క్రిక్ లతో DNA ద్విసర్పిల నిర్మాణము, ఫ్రాంకిల్ కొన్రాడ్ 1956లో RNAలో జన్యుత్వము, హర్గోవింద్ ఖురానాతో కృత్రిమ జన్యు సంశ్లేషణ, హన్నింగ్ షిమాకుర్, స్కూగ్, వైట్, నిష్ మహేశ్వరిలతో కణజాల వర్ధనం వంటి ఈ శతాబ్దపు నూతన ఆవిష్కరణ. ఇదే శతాబ్దంలో నాల్ రస్క్లు 1932లో ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుగొన్నారు. 20 శతాబ్దంలో వృక్ష శరీర ధర్మశాస్త్రంలో కూడా గణనీయమైన అభివృద్ధి గమనించడమైంది. FW vent 1928లో ఆక్సిన్లు గుర్తించడము, హన్స్ క్రెబ్ 1937లో శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల పదము లేదా ట్రైకార్బాక్సిలిక్ ఆమ్లాన్ని TCA వలయాన్ని కనుగొనడము, JB summer urease అనే ఎంజైమ్ను స్ఫటికీకరించడము, Robert Hill, Reuben, Arnon, Emerson మొదలైన వారు కిరణజన్య సంయోగక్రియలో కాంతి దశను వివరించడము, మెల్విన్ కెల్విన్, బెన్సన్ బాషమ్లు C3 కర్బన స్వాంగీకరణ పదం కనుగొనడము, హచ్ క్లాక్ 1976లో C4 పదం కనుగొనడము లాంటి గణనీయమైన అభివృద్ధి వృక్ష శరీర ధర్మశాస్త్రంలో 20 శతాబ్దంలో గమనించడమైంది. భారతీయ శాస్త్రవేత్తలైన ప్రొఫెసర్ విఎస్ రామదాస్, అతని విద్యార్థులు C4 మొక్కల కిరణజన్య సంయోగక్రియ గురించి పరిశోధనను ప్రముఖంగా తోడ్పడ్డారు. 20 శతాబ్దంలోని వుడ్హౌస్, PKK Nair, CGK Ramanujan లాంటి శాస్త్రజ్ఞులు పరాగరేణువుల శాస్త్రాన్ని అభివృద్ధిపరిచారు. బిస్సీ, రెనాల్, హచిన్సన్, తక్తజన్, క్రాన్క్విస్ట్ లాంటి ఆధునిక వర్గీకరణ శాస్త్రవేత్తలు వర్గ వికాస వర్గీకరణలను ప్రతిపాదించారు. పరిధి అనాది కాలం నుంచి మానవుడు మొక్కలను అదేవిధంగా వాటి ఉత్పత్తుల ప్రాధాన్యతను తెలుసుకున్నాడు. మొక్కల పెంపకము, పైరు మొక్కల సాగు చేయడము మానవుడి నాగరికత ఆవిర్భావాన్ని తెలుపుతుంది. హరిత విప్లవం ద్వారా వ్యాధి నిరోధక, కీటక నిరోధక పంటలు జీవ సాంకేతిక పద్ధతిలో అభివృద్ధి పరిచి జనాభా పెరుగుదలను, వనరుల తరుగుదల లాంటి సమస్యలను చాలా వరకు పరిష్కరించారు. సంకరణము, జన్యు ఇంజనీరింగ్ ప్రయోగాల ద్వారా వృక్షశాస్త్రంలో వ్యవసాయము, అటవీ సంపద, ఉద్యానవనము, పుష్పోత్పత్తి లాంటి అనువర్తన శాస్త్రాల్లో మంచి పురోగతి సాధించవచ్చు. సాగు మొక్కలైన వరి, గోధుమ, మొక్కజొన్న, చెరుకులలో కొత్త వంగడాలు ఏర్పరచడానికి కొత్త ప్రజనన పద్ధతులు ఉపయోగపడతాయి. వృక్ష శరీర ధర్మశాస్త్ర పరిజ్ఞానము అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. మొక్కల పోషణలో మూలకాల పాత్ర తెలియడం వల్ల రసాయన ఎరువులను ఉపయోగించి మూలక లోపాలను అధిగమించి అధిక దిగుబడులను సాధించగలుగుతున్నాం. మొక్కల వృద్ధి నియంత్రకాలు, హార్మోన్ల పాత్ర వంటి పరిజ్ఞానం వల్ల కలుపు మొక్కల నివారణ, విత్తనాల సుప్తావస్థ తొలగించడము, స్పినాచ్ లాంటి ఆకుకూరలు ఎక్కువ కాలం నిల్వ ఉంచడము, అరటి, ఆపిల్, పుచ్చకాయ లాంటి పండ్లు కృత్రిమంగా పక్వానికి వచ్చేటట్టు చేయడము, శాఖీయోత్పత్తి కోసం కాండపు ఖండికలలో వేళ్లను ప్రేరేపించడము జరిపి వ్యవసాయ, ఉద్యాన రంగాల్లో అభివృద్ధి సాధించడమైంది. వృక్ష వ్యాధి శాస్త్రంలో జరిపిన పరిశోధన ఫలితంగా మొక్కల్లో వచ్చే అనేక వ్యాధులు నివారించడం, నిర్మూలించడానికి ఉపయోగపడతాయి. కణజాల అవయవ వర్ధనం వల్ల అతి తక్కువ సమయంలో అధిక సంఖ్యలో మొక్కలు ప్రయోగశాలలో ఉత్పత్తి చేయడానికి వీలవుతుంది. సూక్ష్మ వ్యాప్తికి వృక్షశాస్త్రం అభివృద్ధి వల్ల బట్టలు, కాగితం, ఆయుర్వేద ఔషధాలు, చక్కెర లాంటి ఎన్నో పరిశ్రమలు వృద్ధి చెందాయి. వాణిజ్యపరంగా ప్రముఖంగా ఉన్న కలప, నారలు, కాఫీ, తేయాకు లాంటి పానీయాలు, సుగంధ ద్రవ్యాలు, రబ్బరు, జిగురు పదార్థాలు, రెసిన్లు, అద్దకాలు, ఆవశ్యక సుగంధ తైలాలు లాంటి పదార్థాలు వాటిని సక్రమంగా వినియోగించుకోవడానికి మొక్కల పరిజ్ఞానం ఉపయోగపడుతుంది. ఆర్నికా, సింకోనా, వేప, దత్తూర, డిజిటాలిస్, రావుల్ఫియా, విధానియా, తులసి, బెలడోనా, కలబంద మొదలైన ఔషధ విలువలు ఉన్న మొక్కలను పరిజ్ఞానం వాటి మానవునికి ఆరోగ్య సంరక్షణ కోసం ఉపయోగించుకోవడానికి దోహదపడుతుంది. సూక్ష్మజీవనాశక పదార్థాలైన పెన్సిలిన్, జీవ కీటకనాశకాలైన స్పైరులినా, క్లోరెల్లా లాంటి ఏకకణ ప్రోటీన్ల ఉత్పత్తి కూడా ఆయా పదార్థాలను ఇచ్చే మొక్కలు విస్తృత అధ్యయనం వల్ల సాధ్యమైంది. బొగ్గు, కోకు, గసోలిన్, పెట్రోల్ లాంటి ఇంధనాలు గతంలో నివసించిన మొక్కలు శిలాజాల ఉత్పత్తులే. ఇటీవల కాలంలో హైడ్రోకార్బన్ అధికంగా కలిగిన జట్రోపా, పొంగామియా లాంటి పెట్రో మొక్కల నుంచి బయోడీజిల్ ఉత్పత్తి చేస్తున్నారు. పర్యావరణ సంబంధమైన సమస్యలైనటువంటి హరితగృహ ప్రభావాన్ని విరివిగా మొక్కలు నాటడం వల్ల నియంత్రించడము, బయోరెమిడియేషన్ ద్వారా మృత్తికా కాలుష్యాన్ని, భౌతికాహారాల ద్వారా పోషక పదార్థాలు పునఃచక్రీయ జీవ ఎరువులు అజొల్లా, నానోస్టాక్, అనబీనా, రైజోబియం మొదలైనవి. రసాయన ఎరువుల వల్ల కలిగే మృత్తిక, నీటి కాలుష్యాలు అరికట్టడం కోసం వాడటం, మృత్తిక క్రమక్షయాన్ని తగ్గించడానికి ఇసుకను పట్టుకునే మొక్కలను వాడటం లాంటి చర్యలు కూడా వృక్షశాస్త్ర పరిధి విస్తరిస్తుంది. కొరెల్లా లాంటి శైవలాలు అంతరిక్ష పరిశోధనలో హోమోగాములుగా ఆహారంగా ఉపయోగించడం, చాలా సముద్రపు కలుపు మొక్కల నుంచి అయోడిన్, అగార్ అగార్ తయారు చేయడం వంటి ప్రస్తుత అవసరాల కోసం సమకాలిక ప్రపంచంలో వృక్షశాస్త్రానికి ఉన్న అవకాశాలను సూచిస్తాయి. విభాగాలు: జీవశాస్త్రంలో భౌతిక, రసాయనిక శాస్త్రాలు ఉపయోగం వల్ల జీవ భౌతిక శాస్త్రము, జీవ రసాయన శాస్త్రము, అణుజీవ శాస్త్రము లాంటి నూతన శాఖలు ఆవిర్భవించాయి. ఇవి వృక్ష జంతు శాస్త్రాలు రెండింటికి సంబంధించినవి. వృక్షశాస్త్రం ఎంత వేగవంతంగా మానవ జీవితానికి అవసరమైన పరిజ్ఞానాన్ని సమకూర్చినది. దీని ఫలితం అధ్యయనాన్ని సరళతరం చేయడం కోసం వృక్షశాస్త్రాన్ని వివిధ విభాగాలుగా విభజించడం. వీటిల్లో కొన్నింటిని కింద తెలపడం జరిగింది. వృక్షశాస్త్ర విభాగాలు. స్వరూప శాస్త్రం మొక్కలలో వివిధ భాగాలు అధ్యయనం చేయడానికి వర్ణనకు సంబంధించి ఇది మొక్కల వర్గీకరణ మౌలిక ఆధారము. దీని రెండు భాగాలుగా విభజించవచ్చు. బాహ్య స్వరూప శాస్త్రము మొక్క భాగాలైన వేరు, కాండం, పత్రం, పుష్పం, ఫలం, విత్తనం బాహ్య స్వరూప లక్షణాలను అధ్యయనం చేసి వర్ణించడం. అంతఃస్వరూప శాస్త్రం వివిధ భాగాలు అంతర్ అంతర్నిర్మాణాన్ని తెలుపుతుంది. దీనిని రెండు శాఖలుగా విభజించవచ్చు. కణజాల శాస్త్రం మొక్కలలో వివిధ కణజాలాల అధ్యయనం చేసే విభాగం. అంతర్నిర్మాణ శాస్త్రం మొక్కలలో భాగాలైన వేరు, కాండం, పత్రం, పుష్పాల్లో అంతర్నిర్మాణాన్ని వివరాలకు సంబంధించింది. కణజీవ శాస్త్రం కణము, కణాంగాలు, నిర్మాణం, విధులు, వాటి వృద్ధి, కణ విభజనకు సంబంధించినవి. పిండోత్పత్తి శాస్త్రం స్త్రీ పురుష సంయోగ బీజాలు ఏర్పడడం, సంయోగ బీజాల ఉత్పత్తి, ఫలదీకరణ విధానం, పిండము, అంకురించే విత్తనాలు ఏర్పడడం సంబంధించినవి. పరాగరేణువు శాస్త్రం సిద్ధబీజాలు లేదా పరాగరేణువుల ఉత్పత్తి, నిర్మాణం లాంటి అన్ని సంబంధిత అంశాల గురించి అధ్యయనం. వృక్ష వర్గీకరణ శాస్త్రం లేదా సిస్టమాటిక్ బోటనీ వృక్షశాస్త్రంలోని వివిధ శాఖల నుంచి లభించే సమాచారం ఆధారంగా మొక్కలను గుర్తించడం, నామీకరణ చేయడం, సంబంధిత వర్గాలుగా వర్గీకరించడం ఈ శాఖకు చెందిన అంశాలు. వృక్ష శరీర ధర్మశాస్త్రం మొక్కలలో జరిగే నీరు, ఖనిజ లవణాలు శోషణ, కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ, నత్రజని జీవక్రియ, పెరుగుదల మొదలైన జీవక్రియ సంబంధ చర్యల గురించి అధ్యయనం చేస్తుంది. వృక్ష వర్ణశాస్త్రం మొక్కలకు అవి నివసించే పర్యావరణానికి మధ్య గల పరస్పర సంబంధాల అధ్యయనం. పురావృక్ష శాస్త్రము మొక్కల శిలాజాల గురించి అధ్యయనం చేస్తుంది. దీని సహాయంతో మొక్కలలో పరిణామ క్రమాన్ని అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. జన్యుశాస్త్రం జన్యువుల నిర్మాణం, వాటి సంశ్లేషణ, అనువంశికత, ఉత్పరివర్తనం మొదలైనవన్నీ అంశాల గురించి అధ్యయనం చేస్తుంది. వృక్ష భౌగోళిక శాస్త్రం గత కాలంలో, ప్రస్తుత కాలంలో భూమండలంలో వివిధ ప్రాంతాల్లో మొక్కల వితరణ గురించి అధ్యయనం. వృక్ష వ్యాధి శాస్త్రం మొక్కలలో వ్యాధి కారకాలు, వ్యాధి లక్షణాలు, నియంత్రణ పద్ధతుల గురించి అధ్యయనం. శైవల శాస్త్రం పత్రహరితం కలిగి వృక్ష స్వయం పోషితంగా జీవించే థాలోఫైటా మొక్కలు, శైవలాలకు సంబంధించి అన్ని అంశాల అధ్యయనం. శిలీంద్ర శాస్త్రము పత్రహరిత రహితమైన పరపోషితంగా జీవించే థాలోఫైటా మొక్కల శిలీంధ్రాల గురించి అధ్యయనము. లైకెనాలజీ ఒక శైవలము, ఒక శిలీంధ్రము పరస్పరం ఆధారపడుతూ సహజీవనం గడిపే ప్రత్యేక వర్ణపు మొక్కలైన లైకెన్ల అధ్యయనం. బ్రయాలజీ వృక్షరాజ్యపు ఉభయచరాలైన బ్రయోఫైటా మొక్కల గురించి అధ్యయనము. టెరిడాలజీ నాళిక కణజాలయుత పుష్పాన్ని మొక్కలలో టెరిడోఫైటా మొక్కల గురించి అధ్యయనము. ఇవన్నీ మనకు వచ్చేసరికి వృక్షశాస్త్రంలో విభాగాలు అనేటువంటివి.